హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Bezawada Bullamma. Welcome to back my channel. ఇంత ఇంత మనకి వద్దులే కానీ మళ్ళీ మనం మాట్లాడేసుకుందాం, బాగుంటుంది కదా. మన ఇంట్లో అపార్ట్మెంట్లో ఉన్న బుజ్జి గణపయ్య ఊరేగింపు నిమజ్జనం అయితే చూసేశారు కదా. అండ్ మా గల్లీలో, I mean మన గల్లీలో పెట్టిన పెద్ద గణపయ్య గురించి మాట్లాడుకుందాం. మేమైతే ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేయలేదండి, గ్రహణం తర్వాతనే డిసైడ్ అయ్యాము. గ్రహణం ముందు రోజు మాత్రం అంటే తొమ్మిదో రోజు అన్నదానం పెట్టుకున్నాం. ఒకే రోజు ఇన్ని ప్రోగ్రామ్స్ ఉంటే బాబోయ్. ఆ రోజే అన్నదానం, ఆ రోజే బెంగళూరు వెళ్ళడం, మళ్ళీ బుజ్జిదాని ప్రోగ్రామ్ ఆ రోజే, లడ్డు వేలంపాట ఆ రోజే, ఇన్ని ఉన్నాయన్నమాట ఆ రోజు. సో ముందు అందులో మళ్ళీ నూరు వెళ్తున్నారంటే ఖచ్చితంగా బాలాజీ దర్శనం, వెంకటపాలెం వెళ్ళొచ్చాము. మళ్ళీ వచ్చేసరికి అన్నదానానికి అన్నీ రెడీ అయిపోయినాయి. అన్నదానం మళ్ళీ మా బుజ్జోళ్ళు కూడా స్కూల్ నుంచి వస్తారు కదా, బుజ్జిది బుడది, సో వాళ్ళని తీసుకొచ్చేసి వచ్చేసరికి ఫుల్ క్రౌడ్ ఉంది. రెండు వేల మందికి అనుకున్నాం, అంతకన్నా ఎక్కువే వచ్చి వెళ్ళారు. అందరికీ అన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వంటలు అయితే చాలా చాలా బాగా కుదిరింది. లాస్ట్ టైం కన్నా ఈ ఇయర్ ఇంకా బాగున్నాయి, ఏది తినాలో అర్థం కానంత బాగున్నాయి వెజ్లో కర్రీస్. మేము తినేసరికి అన్నీ అయిపోయినాయి అనమాట. మేము నేనైతే మంచినీళ్ళ దగ్గర, వాటర్ దగ్గర ఉన్నాను, సో ఆ సేవ చేసుకున్నాను. మిగతా పిల్లలందరూ ఇది చేశారు. స్వీట్స్, ఐస్ క్రీమ్స్ కూడా చాలా బాగున్నాయండి. అందరిలాగా వెనీలా పెట్టేసి వదిలేదు మా వాళ్ళు, డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే పెట్టారు. అన్నదానం అంతా చాలా చాలా బాగా జరిగింది. అది చూసుకొని మళ్ళీ లోపలికి వచ్చేసి మా ఇంటానికి లగేజ్ సర్దేసి ఆయన్ని పంపించి ఫైవ్ థర్టీ కల్లా బయటకు వచ్చేసరికి అదిగో అక్కడ వంట సామాన్ అన్నీ ఖాళీ అయిపోయి ఉన్నాయి. అలాగే మళ్ళీ గణపయ్య దగ్గరకు వచ్చి పిల్లల కోసం స్టే చేస్తున్నాను. ఇక్కడ మాత్రం మ్యూట్ అవుతున్నాను. మనకి మైక్ పెట్టడం చాలా తక్కువ అనమాట. పెడితే ఒకటి రెండు దేవుడి పాటలు పెడతారు తమ్ముళ్ళందరూ కలిసి. సో పాప వాళ్ళ డ్యాన్స్కి అయితే అన్నీ రెడీ చేసేసాము. వాళ్ళు రావడం, డ్యాన్స్ వేయడం అంతా అలా జరిగిపోయింది. వాళ్ళకి ఫుడ్ పెట్టి పంపించేసాక ఇది ముప్పై ఒక్క కేజీ లడ్డు అండి, అందుకే మా వాళ్ళ డ్యాన్స్. మళ్ళీ ఈసారి కూడా లడ్డు మనదే, అపార్ట్మెంట్లోది మనదే, ఇక్కడ మనదే అనమాట. ఇది స్వామివారి చేతిలో ఉండేది ఆరు కేజీ లడ్డు. మా తమ్ముళ్ళ ఆనందం ఆనందం కాదు. అజయ్ మెయిన్ లీడ్ తీసుకుంటాడు, అందరూ లీడ్ తీసుకుంటారు. అజయ్ని ఒక్కడే నేనేం స్పెషల్గా చెప్పట్లేదు, అందరూ కలిసి ఇది మనది అనుకొని చేస్తారు పిల్లలు. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయ్యి చాలా చాలా బాగా చేస్తారు. మొత్తానికైతే గణపయ్యది ఈసారి చేతిలో, అపార్ట్మెంట్లోది అండ్ మన గల్లీలోది కూడా మనదే అయింది లడ్డు. సో అప్పుడు ఎన్నింటికి అనుకుంటున్నారు? రాత్రి పదకొండింటికి. అదిగో మా బుజ్జిదాన్ని చూసి భయపడకండి, మేకప్ కూడా రిమూవ్ చేయలేదు, డ్రెస్ రిమూవ్ చేసాము. లడ్డు వేలం పాట అన్నారు, వచ్చేసాము. మళ్ళీ లడ్డూని తీసుకొని అయితే ఇంటికి బయలుదేరిపోయాం.
ఎన్ని కేజీలు లడ్డు?
ఏదైనా లడ్డు ఏదో నేనేదో తెలియట్లేదు కదా.
ఆరు కేజీలు. ఎంత దగ్గర మాకు లడ్డు ఏదో నా మొహం తెలీదు.
జై బోలో ganesh మహారాజ్కి జై. ఈసారి వినాయక చవితి చాలా బాగా చేసుకున్నామండి, చాలా అంటే చాలా. స్వామివారి ప్రసాదం కూడా మన దగ్గరికే రావడం, స్వామివారి ప్రసాదం మళ్ళీ అందరికీ పంచడం చాలా చాలా హ్యాపీ. మా నిమజ్జనం కూడా, I mean మా పెద్ద గణపయ్య ఊరేగింపు నిమజ్జనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ప్లీజ్ అబ్బా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.